ఏ తప్పు చేయని తులసిని సిద్ధు నిర్దోషిగా నిరూపిస్తాడు. ఆ తర్వాత పోలీసులతో తులసిని ఇన్సల్ట్ చేసి మీరు పోలీస్ జీప్లో స్టేషన్కి తీసుకువచ్చారు, ఇప్పుడు కూడా అలాగే గౌరవంగా తులసిని ఇంటి దగ్గర దిగబెట్టాలని చెప్పి కండిషన్ పెట్టడంతో పోలీసులు తులసిని జీప్లో ఇంటి దగ్గర దిగబెడుతూ ఉంటారు. ఇక తులసి నిర్దోషిగా విడుదలై రావడంతో తులసి వాళ్ళ వదిన తులసికి హారతిస్తూ ఉంటుంది. అప్పుడు సంతోష్ ఆ హారతి పళ్ళాన్ని నెట్టి పడేసి, ఇదేమి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించి రాలేదు హారతిచ్చి స్వాగతం పలకడానికి అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు సంతోష్ మీద మండిపడుతూ, అసలు నువ్వు తోడబుట్టిన వాడివేనా అని చెప్పి అంటూ ఉంటే, రే ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, అసలు నీకు ఇంటికి ఏంట్రా సంబంధం అని చెప్పి సిద్ధు మీద మండిపడుతూ ఉంటే, ఇది నా అక్క ఇల్లు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు అక్క అన్నంత మాత్రాన ఈ ఇంటికి నీకు సంబంధం ఏర్పడుతుందా అని చెప్పి సంతోష్, అసలు మా ఇంటి విషయాల్లో తలదూర్చడానికి నువ్వెవడివిరా అంటూ సిద్ధు కాలర్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అక్కడే ఉన్న సిద్ధు చెల్లెలు కీర్తి, నా పుట్టింటి వాళ్ళను ఏదైనా అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. అసలే కుజదోషం ఉందని దీనికి పెళ్లి కావడం లేదు, రేపు వీడితో నా చెల్లెలు తిరిగిందని పెళ్లి కాకుండా జీవితాంతం ఇంట్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎలా అని చెప్పి సంతోష్ సిద్ధు మీద మండిపడుతూ గొడవ పడుతూ ఉండడంతో ఇకప్పుడు సిద్ధు కూడా ఆవేశంతో సంతోష్ కాలర్ పట్టుకుంటాడు. దాంతో తులసి ఒక్కసారిగా సిద్ధుని పక్కకు తోసేసి, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, అతను నా అన్న, నా అన్న ఏమన్నా సరే నేను పడతాను, మధ్యలో నీకేంటి సంబంధం, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావని చెప్పి సిద్ధు మీద తులసి మండిపడుతూ ఉంటుంది. ఇక తులసి అలా మాట్లాడడంతో సిద్ధు చాలా బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.